చికెన్ పచ్చడి అంటే ఆల్మోస్ట్ అందరు చేసుకునే ఉంటారు, కానీ అందులో చికెన్ ముక్కలు అనేవి గట్టిగా ఉండి ఎక్కువ తినాలనిపించదు కదా. ఒకసారి ఇట్లా చికెన్ తొక్కు పచ్చడి చేయండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా కుదురుతుంది. ఫస్ట్ చికెన్ బ్రెస్ట్ ని తీసుకోవాలి, బోన్లెస్ తీసుకొని మీడియం సైజ్ పీసెస్ గా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కల్లో పసుపు, టేస్ట్ కి తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కడాయిలో వేసుకోవాలి. ఈ చికెన్ లో వాటర్ ఊరుతుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి చికెన్ ని. చికెన్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఉంటుంది. చికెన్ చల్లారిన తర్వాత చిన్న చిన్న తురుములాగా చేసుకోవాలన్నమాట. ఇట్లా నారలాగా వస్తుంది చెస్ట్ అయితేనే. మొత్తం అంతా కూడా రెడీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. అదే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోము, వారంలో అయిపోతుందంటే మరీ క్రిస్పీగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. హాఫ్ కేజీ క్వాంటిటీకి మనం కూరలో ఎంతైతే కారం వేస్తామో దానికి డబుల్ క్వాంటిటీలో కారం వేసుకోవాలి. నేను ముప్పావు కేజీ చికెన్ పచ్చడి చేస్తున్నాను. రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఫ్రై చేసి పెట్టిన చికెన్ తురుము కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసి చల్లారిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక రెండు మూడు రోజులు ఊరితే బాగుంటుంది. లేదు మేము ఇప్పుడే తినాలి అనుకుంటున్నామన్నా కూడా తినేయచ్చు.